హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ గాజులు అనేది ఎలాగ తయారు చేస్తాము, డిజైన్ అనేది నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ కలర్ కావాలి అనుకుంటే ఆ కలర్ అనేది ఈ విధంగా ఆ బ్యాంగిల్స్కి థ్రెడ్ అయితే ఇలాగా చుట్టేస్తామన్నమాట. నీట్గా, చాలా నీట్గా ఉంటుంది బ్యాంగిల్ అనేది. డిజైన్ కూడా అంతే నీట్గా చేసేస్తాము. మీకేమైనా డిజైన్ నచ్చినా కూడా మాకు ఏదో స్క్రీన్ షాట్ పెట్టి మాకు ఈ డిజైన్ కావాలి, మాకు ఈ కలర్ కావాలి, మాకు ఇలా ఉండాలి అని చెప్పినా కూడా మేము ఖచ్చితంగా మీకు అలాగే డిజైన్ అనేది చేసిస్తామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉంటుందో. ఇలా గమ్ పెట్టుకుంటూ బ్యాంగిల్కి థ్రెడ్ చుట్టామంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు బ్లూ కలర్ అయిపోయింది కదా, బ్లూ కలర్ ఎలా చుట్టాలి అనేది కూడా చూపించాం కదా. ఇప్పుడు ఆరెంజ్ కలర్ అనమాట. ఈ ఆరెంజ్ కలర్ కూడా సేమ్ అంతేనండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలాగా మేము గాజులు అనేది డిజైన్ చేస్తాము. మీకు ఫాస్ట్గా కావాలన్నా కూడా మాకు మెసేజ్ చేయొచ్చు అనమాట. ఫాస్ట్గా కావాలండి మాకు ఎన్ని రోజులన్నా కూడా మీ దూరాభారాన్ని బట్టి మేము కొరియర్ అనేది చేసిస్తాము. ఇలా bangles అనేది నీట్గా తయారైతే చేసిస్తామండి. దీనిపైన కూడా డిజైన్ కూడా మీకు నచ్చిన డిజైన్ కూడా చేసిస్తామన్నమాట. మాకు ఇలాంటి కుందన్ కావాలి, ఇలాంటి పూస కావాలి అని ఉంటుంది కదా కొంతమందికి, వాళ్ళ ఒపీనియన్ బట్టి కూడా మేము డిజైన్ అనేది చేసిస్తామండి. లేదు మేము చేసిన డిజైన్ మీకు కనుక నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టేసుకోండి. మీకు ఆర్డర్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. ఇలాగా మీ అడ్రస్కి అయితే మేము కొరియర్ అయితే చేసేస్తామన్నమాట. ఏది డిజైన్ చేసిన bangles అనేది చూస్తున్నారు కదా, చాలా ఇప్పుడు మళ్ళీ ఇవి బ్యాంగిల్ అనేది ట్రెండ్ అయిపోయినాయి. చాలామంది ఇలాగ ఆర్డర్ అయితే పెట్టేసుకుంటున్నారండి. ఇంకా కొత్తగా ఎవరైనా చూడలేదు అనుకునే వాళ్ళు ఈ డిజైన్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ముందు ముందు రాబోతున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఆర్డర్ స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్కి ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మేము మీ అడ్రస్కి కొరియర్ అయితే చేసేస్తాము. చూస్తున్నారు కదా, bangles అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసేస్తామండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే ఇలాగా మీకు తయారైతే చేసి ఇచ్చేస్తాము. మేము డిజైన్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే ముందుగా ఇలా థ్రెడ్స్ అన్నీ చుట్టి పెట్టేసుకుంటాము. తర్వాత దీనిపైన డిజైన్ అనేది వేసేస్తామండి. ఏది ట్రెండ్లో ఎక్కువగా ఉంది అని చూసి దాన్ని బట్టి మేము డిజైన్ అయితే చేసేస్తామన్నమాట. లేదు మీకు ఏదైనా నచ్చింది అని మాకు స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మేము ఆ డిజైన్ అయితే మీకు చేసిస్తాము. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఉండే ఈ ట్రెండ్లో మళ్ళీ ఈ థ్రెడ్తో చేసిన గాజులు అయితే వచ్చేసాయి. సో ఇంకెందుకంటే ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.